Hello viewers, welcome back to my friends circle. మరో మంచి బ్యూటిఫుల్ శారీ కుచ్చు డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంది శారీ. డైరెక్ట్గా డిజైన్ అయితే స్టార్ట్ చేసి చూపించేస్తున్నాను చూడండి. ఇక్కడైతే ఎలా మార్కింగ్ చేశానో చూసారా? ఫస్ట్ ఒక మార్కింగ్ అండ్ నెక్స్ట్ ఒక పావు ఇంచ్కి ఇంకొక మార్కింగ్ చేసుకున్నాను. ఫస్ట్ మార్కింగ్ దగ్గర నీడిల్ ఎక్కించి నాట్ వేస్తున్నాను. డైరెక్ట్గా డిజైన్ చూపించేస్తున్నాను. ఆల్రెడీ ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకైతే టజిల్ వేయడం ఎప్పుడో వచ్చేసి ఉంటుంది. న్యూ బిగినర్స్ కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి నా ఛానల్లోనే బ్యాక్ వీడియోస్ చూస్తే టజిల్ వేయటం చాలా వీడియోస్లో చూపించాను. ఒక్కసారి ఆ వీడియోస్ చూసి టజిల్ వేయటం నేర్చుకొని ఈ డిజైన్ని కంటిన్యూ చేసేయండి. ఈ డిజైన్ పర్టికులర్గా కొంచెం టైం పడుతుంది, బట్ చాలా నీట్గా చాలా బాగుంటుంది లుక్ అయితే. తప్పకుండా ట్రై చేయాల్సిన డిజైన్ అనమాట ఇది. నేను డిజైన్ స్టార్ట్ చేసి చాలాసేపు అయిపోయింది కదా, చూస్తున్నారు కదా. రైస్ బీడ్స్ యూస్ చేశాను అండ్ గోల్డ్ బీడ్స్ యూస్ చేశాను. డిజైన్లో ఫస్ట్ ఒక రైస్ బీడ్ ఎక్కించి శారీకి నాట్స్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ గోల్డ్ బీడ్, మళ్ళీ rice bead and gold bead ఎక్కించుకొని ఒక రౌండ్ వేసినట్టు వేయాలన్నమాట. మళ్ళీ పైనుంచి కిందకి వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తున్న విధంగా gold bead, rice bead and gold bead ఎక్కించుకొని పైన ఉన్న రైస్ బీడ్కి ఎక్కించుకొని రివర్స్లో ఇలా తీసుకొని రావాలి. ఇదే విధంగా ఫోర్ రైస్ బీడ్స్ వచ్చేటట్టు డిజైన్ని ఫామ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు త్రీ వేసేసాను, ఫోర్త్ వన్ ఎక్కిస్తున్నాను. ఇలా ఫోర్ రైస్ బీడ్స్ లైన్లో ఫామ్ అయ్యేలాగా డిజైన్ అయిన తరువాత కింద ఇప్పుడు చూపిస్తున్న విధంగా కొంచెం డ్రాగ్ చేసుకోవాలండి. డిజైన్ గట్టిగా ఉండాలి అంటే కొంచెం ఎక్కడికక్కడ డ్రాగ్ చేసుకుంటూ కొంచెం గట్టిగా టైట్ చేసుకుంటూ వేస్తే డిజైన్ లుక్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా తీసుకువచ్చిన తర్వాత గోల్డ్ బీడ్ ఎక్కించుకొని మనం రెడీ చేసుకున్న టజిల్ ఎక్కించుకోవాలి. ఇలా టజిల్ ఎక్కించుకుని మళ్ళీ గోల్డ్ బీడ్ ఎక్కించి ఇప్పుడు పైన రైస్ బీడ్లోకి ఎక్కించి చూ ఈ ప్రాసెస్ అయితే చూడాలి. పర్టికులర్గా డిజైన్ నీట్గా ఉండాలి అంటే నేను చూపించిన ఇదే ప్రాసెస్లో నీడిల్ని మళ్ళీ రివర్స్ తీసుకురావాలి. డైరెక్ట్గా కూడా కావాలంటే తీసేయచ్చు, కానీ ఎక్కడికక్కడ థ్రెడ్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇదే ప్రాసెస్లో నీడిల్ని రివర్స్ తీసుకుని వస్తే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. పైకి తీసుకొచ్చి టూ నాట్స్ వేసేసి కట్ చేసేసుకుంటే థ్రెడ్ని మన డిజైన్ ఫినిష్ అయిపోయినట్లే అనమాట. మళ్ళీ మీకు క్లారిటీ కోసం ఇంకొకటి ఇంకొకటి వేసి చూపిస్తాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇలా వేసేసి బ్యాక్ తిప్పేసి నాట్ వేసి కట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ చెప్పిన విధంగా క్లారిటీ కోసం ఇంకొకటి వేసి చూపిస్తున్నాను, క్లియర్గా చూసి నేర్చుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ చూశారు కదా. మీకు కనుక ఈ డిజైన్ నచ్చినట్లయితే తప్పకుండా ఇంకొకసారి చూసి క్లియర్గా నేర్చుకొని మీ శారీస్కి ట్రై చేసేయండి. ఇలాంటి శారీ కుచ్చు డిజైన్స్ మీ శారీస్కి కూడా వేయించుకోవాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి మంచి డిజైన్స్ మీ శారీస్కి ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అయ్యే విధంగా డిజైన్ చేసి మీ శారీస్ని మీకు పంపించడం జరుగుతుంది. అండ్ టజిల్స్ మాత్రమే కాదు అండి, కస్టమైజ్డ్ అవుట్ఫిట్స్ కావాలి అన్న మీ బాడీ మెజర్మెంట్స్కి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉండేలాగా డిజైన్ చేసి మీకు సెండ్ చేయడం జరుగుతుంది. సో మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, డీటెయిల్స్ అన్నీ తెలుసుకోండి. అండ్ ఇక్కడైతే డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. ఫోర్త్ రైస్ బీడ్ ఎక్కిస్తున్నాను. ఫోర్ రైస్ బీడ్స్ తర్వాత తెలిసిన విషయమే కదా, గోల్డ్ బీడ్ ఎక్కించి మనం రెడీ చేసుకున్న టాజిల్ ఎక్కించుకొని రివర్స్ పై వరకు తీసుకువెళ్ళి అక్కడ బోత్ సైడ్స్ నాట్స్ వేసుకుంటే గట్టిగా డిజైన్ పర్ఫెక్ట్గా అటాచ్ అయిపోయి ఉంటుంది శారీకి. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. మీరు ఇక్కడ ఫోర్ లైన్సే కాదండి, రైస్ బీడ్స్ కావాలంటే ఇంకో రెండు ఎక్కువైనా వేసుకోవచ్చు, ఆర్ త్రీ వేసుకుని తక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. సో మీ నీడ్ని బట్టి మేము ఇక్కడ వేసేది ఏంటి అంటే కస్టమర్ నీడ్ని బట్టి వేస్తాము. డిజైన్ డిజైన్ ఒక్కొక్క టజిల్కి మధ్య గ్యాప్ are design length ఏదైనా సరే మేము వేసేదైతే కస్టమర్ నీడ్ని బట్టి వేస్తాం కాబట్టి మాకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. మీరు వేసుకునేది మీ శారీస్కే కాబట్టి మీకు నచ్చిన విధంగా వేసుకోవచ్చు కాబట్టి సో డిజైన్ అయితే ట్రై చేయండి. ఇంకా దగ్గరగా కూడా వేసుకోవచ్చు. డిజైన్ని నేను కొంచెం ఎక్కువ గ్యాప్ ఇచ్చాను ఇక్కడ, మరి మాకు వచ్చే బడ్జెట్ని బట్టే వేయాలి కదండి డిజైన్ కూడా. సో కొంచెం గ్యాప్ ఇచ్చాను, మీరు ఇంకొంచెం దగ్గరికి వేసుకున్నా కానీ డిజైన్ చాలా బాగుంటుంది. And final outlook of the design అయితే ఇది అండి. ఎలా అనిపించింది మీకు? మీకు కనుక ఈ డిజైన్ నచ్చినట్లయితే తప్పకుండా మీ శారీస్కి ట్రై చేయండి. అండ్ అంతకంటే ముందు please do like, share and subscribe to our channel my friend circle. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే అండ్ బాయ్.